Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Srimad Bhagavad Gita అత ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. దీంట్లో మూడవ శ్లోకం. పశ్చేతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. దీని యొక్క అర్థం, ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదపుత్రుడును అయిన ధృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిలుప నిలుపబడిన పాండవుల ఈ మహాసైన్యమును చూడుడు. ఈ విధంగా ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకం చదువుకున్నట్టయితే మనకైతే ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టు.